అందరికీ నమస్కారం. తీర్పు విడుదల, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అని అయితే కనుక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ పదిహేడు ఏ కింద గవర్నర్ నుంచి ముందస్తు అనుమతి తీసుకోకుండా తనపై నమోదు చేసిన స్కిల్ డెవలప్మెంట్ కేసును కొట్టివేయాలంటూ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్పై సుప్రీంకోర్టు ఈ నెల పదహారున అయితే కనుక తీర్పు వెలువరించనుంది. ఈ పిటిషన్ విచారణను అక్టోబర్ పదిహేడున ముగించిన justice Aniruddha Bose, justice Bela M Trivedi గారితో కూడిన ధర్మాసనం తీర్పును వాయిదా వేసింది. ఈ అంశంతో ముడిపడిన మరో రెండు కేసుల విచారణ, అంటే దీంతో పాటే ముడిపడిన రెండు కేసులు ఉన్నాయి. అవి ఫైబర్ నెట్ కేసు, అలాగే ఈ ఇందులో దీంతో పాటుగా స్కిల్ డెవలప్మెంట్ కేసు. అంటే ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ కోసం చంద్రబాబు దాఖలు చేశారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా బెయిల్ ఇస్తూ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను అయితే కనుక సవాల్ చేస్తూ ఏపీ ప్రభుత్వం వేసిన కేసు ఒకటి ఉంది. సో ఈ రెండింటికి సంబంధించి నెల పదిహేడు పంతొమ్మిదో తేదీల్లో విచారణకు రానున్నందున సుప్రీంకోర్టు వాటి వాటికంటే ముందే పదిహేడు ఏపై నిర్ణయాన్ని అయితే వెలువరించనుంది. ఇక హైకోర్టులో తాను వేసిన క్వాష్ పిటిషన్ కొట్టివేయడంతో చంద్రబాబును సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించారు. సో దీనికి సంబంధించి పదిహేడు ఏకి సంబంధించి ఈ యొక్క పిటిషన్పై, క్వాష్ పిటిషన్పై రేపు అయితే కనుక తీర్పు రానుంది. ఇది వచ్చిన తర్వాతే, దీన్ని బేస్ చేసుకున్న తర్వాతే ఇంకా ఈ నెల పదిహేడున ఒక తీర్పు, పంతొమ్మిది ఒక దీనికి సంబంధించి విచారణకి రెండు కేసులు వస్తాయి.